Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా అనంతపురం రూరల్ మండలం ఉప్పరపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. మోత్కుపాటి రామ సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.
పడతాను.
ఉప్పరపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి.
ఉండు ఉండు, కొంచెం ఉండు.
మోత్కుపాటి రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.